Hello friends, welcome back to my channel. కోతులకి ఇవాళ మొత్తం అన్నము వండి అక్కడ పెట్టామండి. ఎందుకంటే పొద్దున్న లేస్తానే కిటికీలు కొడతాయి, పక్క తలుపులు కొడతాయి, రేకుల షెడ్ మీద ఎక్కి ఎగురుతాయి ఆకలికి పాపం. అది చూసారా, ఆ పెద్ద కోతులు వచ్చి చిన్నపిల్లల్ని మొత్తం తరిమేసాయి. అస్సలు చిన్న బిడ్డల దగ్గర రానివ్వడంలే. అది చూసారా, గడ్డలు గడ్డలు అదే ఎత్తుకుని తినేస్తుంది. కానీ చిన్నపిల్లలు ఇట్లా అవి అయితే పాపము ఆశగా ఇటు అటు ఎదురు చూస్తూ ఉన్నాయి చిన్నపిల్లలు. అయ్యో, నేను కొంచెం ఎత్తి వేరుగా అన్న కిటికీ దగ్గర వేసింటే బాగుండు చిన్న బిడ్డలకి. అందరు కలిసి తింటాయి కదా అంటే ఈ పెద్ద కోతులు చిన్న వాటిని రానివ్వకుండా అలాగే చేస్తూ ఉన్నాయి. దీన్ని చూసి భయపడి పాపం చిన్నపిల్లలు ఎక్కడ పక్క పక్కన వెయిట్ చేస్తూ ఉన్నాయి. చూడండి ఎలా చూస్తుందో అది. తినచ్చు కదా, దూరంగా తీసుకెళ్ళి చిన్నపిల్లలు వచ్చి తింటాయి కదా. చూడండి ఎంత స్వార్థం ఉందో ఈ కోతికి, ఎవరిని పట్టించుకోవట్లే. ఇక్కడ ఇది మాత్రం ఎత్తుకెళ్ళి ఆమెకు తింటా ఉంది చూడండి కూర్చొని ఎంత బాగా. అది ఆల్రెడీ చేతిలో పట్టుకునేసింది ముక్క. ఈ చిన్న పిల్లలకి పాపం అంత తెలివి లేదు. చూసారా, ఇక్కడ పాపం బిడ్డ వెయిట్ చేస్తూ ఉంది, చిన్న బిడ్డ. అది చూసారా దూకుతూ ఉంది. ఏమైనా ఈ పెద్ద కోత అక్కడి నుంచి కదలడం లేదు. చూసారా, అది పోతే తిందామని కాసుకున్నాయి పాపం. ఇవాళ వాటి నోరు కొట్టేసాయి పాపం. బాగుందా వీడియో? నచ్చితే లైక్ చేయండి.